అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ అని అనౌన్స్ చేశారు. అధికారంలోకి ఇన్ని నెలలు అవుతున్నా ఇంకా సూపర్ సిక్స్ పూర్తిగా అమలు చేయట్లేదు. అసలు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే ఆలోచన ఉందా లేదా? నేను ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే, రెండు వేల నాలుగో సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు సంపూర్ణ రుణమాఫీ అని అనౌన్స్ చేశారు. అలాగే అధికారంలో వచ్చిన మొదటి సంతకమే బేషరతుగా సంపూర్ణ రుణమాఫీ అని సైన్ చేశారు. అంటే బేషరతుగా అంటే ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి కండిషన్స్ లేకుండా రుణమాఫీ అమలు చేశారు. నిజంగా సూపర్ సిక్స్ అమలు చేసే చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ అమలు చేయాలి కదా. అలా ఎందుకు చేయట్లేదు? సూపర్ సిక్స్ అమలు చేసే ఆలోచన ఉందా లేదా? ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. ఇలా ఫ్రీగా సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే రాష్ట్రం అప్పులో అయిపోద్ది, అభివృద్ధి జరగదు, రోడ్లు వేయరు, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వటం కష్టం, అభివృద్ధి అనేది కుంటుపడుద్దని నాకు తెలుసు. నేను అనేది ఏంటంటే ఇవన్నీ తెలిసే హామీలు ఇచ్చారు కదా. ఆయన ఏమి అనుభవం లేని వ్యక్తి కాదు కదా, అనుభవం ఉండి అన్ని తెలిసే హామీలు ఇచ్చారు. మరి హామీలు ఇచ్చినప్పుడు నెరవేర్చాలి కదా. అసలు సూపర్ సిక్స్ అమలు చేసే ఆలోచన ఉందా లేదా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తుంటే అప్పుడు ఏమన్నారు? మన ఏపీని ఇంకో శ్రీలంక చేసేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పులు చేసేస్తున్నారు అన్నారు. అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని చెప్పారు. మరి అది ఇప్పుడేమో తొమ్మిది లక్షల కోట్లు అని అసెంబ్లీలో చెప్తున్నారు. యనమల యనమల రామకృష్ణుడు గారు పదకొండు లక్షల నుండి పద్నాలుగు లక్షల కోట్ల దాకా అప్పు ఉందని చెప్తున్నారు. అంటే అప్పు ఇంత ఉందని కరెక్ట్గా చెప్పట్లేదు, అదొకటి. ఇప్పుడు చంద్ర ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఇప్పుడు అప్పు ఎంత ఉంది, అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు కదా, ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లు అంటారు ఏంటి అని ప్రశ్నించాలి కదా. ప్రశ్నించడానికి పార్టీ పెట్టా అన్నారు కదా, ఆయన ఎక్కడా కనపడట్లేదు. సరే, అప్పు గురించి పక్కన పెడితే ఇప్పుడు సంక్షేమ పథకాలు కూడా ఆయన ఎలాంటి కండిషన్ చెప్పాల, మీకు ఒకటి చూపిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనౌన్స్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి అన్నారు, అంతేగాని వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, వెనకబడి ఉన్న కులాల వాళ్ళకి ఇలా అని చెప్పాల, ప్రతి ఒక్కరికి అన్నారు. కావాలంటే వినండి మీరు.
అందులో మొదటి కార్యక్రమం ఆడబిడ్డ నిధి, నెలకు పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు.
ఆడపిల్ల ఉంటే పదిహేను వేలు, ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేలు అన్నారు. అంతేగాని ఈ ఈ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆడపిల్లలకి, వెనకబడిన కులాల వాళ్ళకి ఆడపిల్లలకి అని చెప్పాల, ప్రతి ఒక్కరికి అన్నారు. అలాగే
నెల నెల మొదటి తారీఖున మీ అకౌంట్ కి వేసే బాధ్యత మాదని, మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా.
నెల నెల ఒకటో తారీఖున అకౌంట్లో వేసేస్తారంట, హామీ ఇచ్చారు.
రెండో కార్యక్రమం తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాం, పదహైదు వేలు ఇస్తాం.
తల్లికి వందనాన్ని ప్రతి బిడ్డకి అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, అంతేగాని కొంతమందికి అని కండిషన్లు చెప్పాల.
ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు వేల మంది ఉంటే డెబ్బై ఐదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
ఐదుగురు ఉంటే డెబ్బై ఐదు వేలు అంట. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి.
మూడోది, నేనే ఆ రోజు మీకోసం దీపం కార్యక్రమం తీసుకొచ్చి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం.
నెలకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి, అంతేగాని కండిషన్లు పెట్టాల.
ధరలు పెరిగాయి, అందుకే హామీ ఇస్తున్నా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత మా కూటమి తీసుకుంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాలుగు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అంటారు.
అన్నదాతకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం. అన్నదాతని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. యువగళం ఒకటే చెప్తున్నాం, మిమ్మల్ని చూస్తే.
అన్నదాతకి సంవత్సరానికి ఇరవై వేలు, నిరుద్యోగ భృతి కింద నెలకి మూ మూడు వేలు, ఇలా ప్రతి ఒక్కరికి అన్నారు. అంతేగాని కండిషన్లు పెట్టాల. నేను ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నా. ఒకటి, ఇవన్నీ నిజంగా అమలు చేసి అందరికీ ఫ్రీగా డబ్బులు ఇచ్చేస్తే అభివృద్ధి అనేది జరగదని నాకు తెలుసు. అభివృద్ధి జరగదు, రోడ్లు లేరు, జీతాలు ఇవ్వడానికి ఉండవు, ఇవన్నీ తెలుసు. నేను అనేది ఏంటంటే ఇవన్నీ తెలిసే హామీలు ఇచ్చారు కదా, తెలియకుండా ఏం లేదు. ఆయన అనుభవం ఏం తక్కువ కాదు కదా, ఇది నాలుగోసారి సీఎం అయ్యారు కదా. అయినా సరే ఇలా చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఇవన్నీ ఇవ్వట్లేదు. అంటే నేను అనేది ఏంటంటే టీడీపీ వాళ్ళు కూడా ఎలా నమ్మేస్తున్నారు అంటే మనం అభిమానించే నాయకులు ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయిపోవటమేనా, వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేయటమేనా? సంక్షేమ పథకాలు ఇస్తే అభివృద్ధి జరగదు అని మనకు తెలిసిన విషయమే. అయినా సరే అన్ని తెలిసే వాళ్ళు హామీలు ఇచ్చారు. ఇప్పుడు హామీలు ఇచ్చి ఇప్పుడు నెరవేర్చాలి కదా. నెరవేర్ అంటే అబద్ధాలు చెప్పి అధికారంలో రావటం, అవన్నీ నెరవేర్చకుండా మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాం, ఇంతేనా? అంటే మనం అందరం ఇప్పుడు మనం పిచ్చోళ్ళమా? ఇప్పుడు ఒక ఒక రకంగా చెప్పాలంటే మనల్ని అదే కొంతమందిని గొర్రెల్లాగా చూస్తున్నారా? అంటే మనం ఏం చెప్తే అది నమ్మేస్తారులే అని. ఒకసారి ఏమో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది లక్షల కోట్లు అంటారు, ఇంకో ఇంకొక ఆయన పదకొండు లక్షల నుండి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అంటారు. అంటే అప్పు ఇంత ఉందని కరెక్ట్గా చెప్పరు, ఆ హామీలేమో నోటికి వచ్చినట్టు అలా చెప్పేస్తారు. కానీ అధికారంలోకి వచ్చి సూపర్ సిక్స్ అమలు చేయడానికి మాత్రం కండిషన్లు ఉంటాయి. ఇప్పుడు బడ్జెట్లో సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఎంత నిధులు కేటాయించారు, ఇవన్నీ ఆలోచించరా? నాకు అర్థం కాని విషయం ఒకటే, ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ కామెంట్ చేస్తారు సూపర్ సిక్స్ ఎక్కడా, సూపర్ సిక్స్ ఎక్కడా అని.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా క్వశ్చన్ చేసుకోవాలి కదా. అవును, అధికారం రావడం రావడానికి ముందు ఇన్ని హామీలు ఇచ్చారు, ఇవన్నీ అమలు చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు అని టీడీపీ వాళ్ళు కూడా ఎందుకు క్వశ్చన్ చేసుకోవట్లేదు? మనం అభిమానిస్తే వాళ్ళు ఏం చెప్తే అది, వాళ్ళు అబద్ధాలు చెప్పినా సరే అవును ఆయన అబద్ధం చెప్తున్నాను మనకు మనం సర్ది చెప్పేసుకోవటమేనా? అంతేగాని వాళ్ళని క్వశ్చన్ చేసే హక్కు మనకు లేదా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు అకౌంటబిలిటీ అంటారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మాట్లాడిన అకౌంటబిలిటీ, జవాబుదారీతనం, మనం చెప్పిన మాటకి కట్టుబడి ఉండాలి ఇలా అంటారు. మరి ఆయన క్వశ్చన్ చేయాలి కదా. నేను సూపర్ సిక్స్ అన్నారు, అవన్నీ ఎప్పుడు అమలు చేస్తారు, అమలు చేసే ఉద్దేశం ఉందా లేదా అని క్వశ్చన్ చేయాలి కదా. ఆంధ్రప్రదేశ్ అప్పు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, అప్పుడు ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లు అంటారేంటి అని క్వశ్చన్ చేయాలి కదా. నేను అనేది ఏంటంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? మా సొంత పార్టీ అయినా సరే, మనం అభిమానించే పార్టీ అయినా సరే మనం ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నాం? ఇప్పుడు జనసేన సపోర్టర్స్ అందరూ జనసేన తప్పు చేసినా జనసేనని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? టీడీపీ సపోర్టర్స్ అందరూ టీడీపీ తప్పు చేసినా టీడీపీని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? వైసీపీ సపోర్టర్స్ అయినా వైసీపీ తప్పు చేస్తే అవును వైసీపీ నాయకులు మా నాయకుడు తప్పు చేశాడు అని ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఎవరు అభిమానించే వాళ్ళు వాళ్ళు తప్పు చేసినా ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? మనం గుడ్డిగా ఒకరిని అభిమానించి ఒకరిని ఫాలో అయ్యి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు, వాళ్ళు అబద్ధాలు చెప్తే వాళ్ళని ఫాలో అవుతాం, వాళ్ళు ఏం చేసినా వాళ్ళని ఫాలో అయిపోతాం. మనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదా? మనం ప్రజలందరూ ఒకవైపుకి వచ్చి నాయకుల్ని క్వశ్చన్ చేసే రోజు రాదా? ఎప్పుడు పార్టీలను సపోర్ట్ చేసుకుంటూ నాయకులను సపోర్ట్ చేసుకుంటూ వ్యక్తి పూజన చేయటమేనా? ఒకసారి ఆలోచించండి అందరూ. సూపర్ సిక్స్ అమలు చేసే ఆలోచన ఉందా లేదా? ఒకవేళ ఉంటే బేషరతుగా చేస్తారా, కండిషన్లన్నీ పెడతారా? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.